హర హర్ మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరికి వాకింగ్ చేయాలన్న ఆలోచన, వాకింగ్ చేస్తూ కొన్ని మనకు ఉన్న ఒంట్లో ఉన్న సమస్యల కోసం లావుగా ఉన్న వాళ్ళు బక్కగా కావడం, బీపీ, షుగరు ఏవైనా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ వాకింగ్ చేసేవారికి నేను చేయొద్దని అనడం లేదు. వాకింగ్ చాలా గొప్పది. వాకింగ్ చేస్తే చాలా బాగుంటారు. వాకింగ్ చేస్తే యాక్టివ్నెస్గా బాగుంటారని నాకు తెలుసు. నేను కూడా వాకింగ్ చేస్తాను. అయితే ఈ వాకింగ్ చేయడంలో ఒక ముఖ్యమైన విషయాన్ని అది ఎవరు గ్రహించరు, ఎవరికి కూడా తెలియదు. కొంతమంది మాత్రం ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు, వారి సమస్యలని పరిష్కారం చేసుకుంటూ ఉన్నారు. అయితే వాకింగ్ ఎలా చేయాలి అంటే మామూలుగా నడుస్తాము, దీనికి ఉదయం వాకింగ్ చేస్తాము, రాత్రి సాయంత్రం పూట కూడా వాకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ వాకింగ్ చేసే విధానాన్ని మీకు చెప్తాను. మనము తాంత్రికంగా వాకింగ్ చేద్దాం రేపటి నుంచి. తాంత్రికంగా ఏ విధంగా వాకింగ్ చేయాలి, తాంత్రిక వాకింగ్ అంటే ఏంటిది, దీనివల్ల మనకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉంటాయి అని మనము చాలామందికి సందేహం రావచ్చు. కానీ ఈ వాకింగ్ చేసేది చేస్తూనే ఉండండి, కానీ నేను చెప్పిన విధానాన్ని మార్చండి అంతే. మీరు ఎన్ని కిలోమీటర్లు చేస్తారా మీ ఇష్టం, ఎట్లా చేస్తారా మీ ఇష్టం. కానీ వాకింగ్ చేసేది 8 ఆకారంలో, మనము 8 అంకె రాస్తాం కదా, ఈ 8 అంకె ఆకారంలో ఫస్ట్ మనం ఇంటికాడ నుంచి వాకింగ్ మొదలు పెట్టండి. మొదలుపెట్టి 8 ఏ విధంగా అయితే కొంత దూరం పోయిన తర్వాత 8 ఇట్లా వంగి మళ్ళీ తర్వాత ఈ విధంగా వచ్చి మళ్ళీ ఈ విధంగా వచ్చి ఈ విధంగా వస్తుందో ఆ 8 ఆకారంగానే వాకింగ్ చేయాలి. ఏడికైతే మొదలు పెట్టామో ఆడ స్టార్ట్ చేసి మళ్ళీ 8 ఆకారంలోనే మనం ఈ విధంగా వచ్చి మళ్ళీ ఈ విధంగా పోయి 8 ఆకారం, మళ్ళీ ఏడైతే మొదలు పెట్టామో ఆడికి ఒకటి, అట్లా 8 సార్లు 8 ఆకారంలో మొదలుపెట్టిన వాకింగ్ అదే దారిలో కాకుండా మీ ఇష్టమున్న దారిలో తిరిగినా కానీ 8 ఆకారంగానే అంకె రావాలి వాకింగ్ చేస్తే.
మనం పైన దూరం నుంచి చూస్తే 8, ఇప్పుడు మిద్దె మీద నిలబడి మనం చూస్తే కింద 8 ఆకారం గీస్తే ఎలా కనపడుతుందో ఆ విధంగానే 8 ఆకారంతో మీరు వాకింగ్ ఒక నెల రోజులు అంటే ఒక 30 రోజులు చేసి చూడండి. ఆ 30 రోజులలో మీ సమస్య పరిష్కారాలు ఖచ్చితంగా జరుగుతవి. ధనానికి సంబంధం లేకుండా ధనం మనకు అందుబాటులో 8 దిక్కుల నుంచి మనకు ధనం చేతికి వస్తుంది. 8 దిక్కుల నుంచి చేతికి అందుతుంది. ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళు ఈ 8 ఆకారంగా మీరు వాకింగ్ చేసినట్టయితే మీ వ్యాపార వృద్ధి ఖచ్చితంగా జరుగుద్ది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన భూములకు సంబంధించిన వ్యాపారం చేసేవారు కూడా ఈ 8 ఆకారంగానే మీరు వాకింగ్ చేయండి ప్రతిరోజు ఉదయము. చేసిన తర్వాత మీకు అనుకోకుండా బిజినెస్ ముందుకు వస్తే పుంజుకుంటాయి. వ్యాపార వృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుద్ది. ఏ పని చేసినా మీ ఇంట్లో నిలకడ డబ్బు లేదు, 8 ఆకారంతో చేయండి, డబ్బు పుష్కలంగా ఇంట్లో నిలబడిపోతుంది. ఉద్యోగంలో చేసేవారు కూడా పై ఆఫీసర్లతోటి ఏమన్నా చివాట్లు పడుతూ ఉన్నా ఈ 8 ఆకారంతో మీరు చేసి చూడండి. ఒక నెల రోజులు చేయండి. 30 రోజులు చేసిన తర్వాత మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఖచ్చితంగా చేసి చూడండి. 8 ఆకారంతో మీరు ఏ విధంగా అయితే వాకింగ్ చేస్తారో మీరే నాకు ఈ మెసేజ్ రూపంలో మీరు తెలియచేస్తారు. ఇది ఖచ్చితం నిజం. ఇది తాంత్రిక రెమెడీ. 8 ఆకారం, అష్టదిగ్బంధన, అష్టముఖ, ఈ 8 ఆకారంతో ఏ విధంగా అయితే మీరు చేస్తారో మీరు సంపూర్ణంగా మీరు ధనవంతులు అవుతారు, వ్యాపార వృద్ధి అవుతుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇది తాంత్రిక రెమెడీ. ఎవరైనా సరే 8 ఆకారంలో మీరు నడవండి. ప్రతిరోజు ఒక 10 నిమిషాలైనా సరే 8 ఆకారంగా నడవండి. అది వాకింగ్ అనండి, వాకింగ్ కాకపోండి, ఏదైనా అనండి. ఏదైనా మీరు షాపుకు ఏదైనా సామాను కొనడానికి పోయినప్పుడు మీరు 8 ఆకారంలో తిరుక్కుంటూ పోండి. కొద్ది దూరమైనా నష్టం లేదు. అమ్మో నేను కొంచెం దూరం ఉంది ఇల్లు, దూరం అవుతుంది అట్లా తిరుగుతాడు, అట్లా తిరిగి వెళ్ళండి. ఈ ఇల్లు గల్లీ నుంచి ఆ ఇంటి గల్లీ నుంచి ఆ ఇంటి గల్లీ నుంచి 8 ఆకారంలో ఇంటికి పోండి. మీకే అర్థమవుతుంది మీ తేజస్సు ఎలా పెరుగుతుంది, ముఖ వచస్సు కూడా మీకు ఏ విధంగా కళా నైపుణ్యతగా ఉంటుందో మీరే గమనించండి. చేతి నిండా డబ్బు ఉంటుంది, ఖచ్చితంగా ధన ఆకర్షణ పెరుగుతుంది, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. 8 అంకెతో మీరు ఈ వాకింగ్ చేసినట్టయితే. హర హర్ మహాదేవ్ శంభో.